వైసీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ సీపోర్ట్ సెజ్లోని 3,609 కోట్ల వాటాలు బలవంతంగా లాక్కున్న వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. సీఐడీ, ఈడీ ఉచ్చు బిగుస్తూ ఉండడంతో అరబిందో సంస్థ వెనక్కి తగ్గింది. యజమాని కేవీ రావు నుంచి బలవంతంగా లాక్కున్న కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ వాటాలు తిరిగి అప్పగించేందుకు అంగీకరించింది. దీనిపై ఇరు వర్గాల మధ్య అంగీకారం కుదిరినట్లు తెలిసింది. ఈ ప్రక్రియ కొద్ది రోజుల్లో పూర్తి కానున్నట్లు సమాచారం. వాటాల బదిలీ సమయంలో అప్పట్లో అరబిందో సంస్థ ఇచ్చిన మొత్తాన్ని వడ్డీతో కలిపి చెల్లించేందుకు కేవీ రావు అంగీకరించినట్లు తెలిసింది. సెజ్ వాటాల్ని ఆయన పేరిట బదలాయించే విషయమై చర్చలింకా కొలిక్కి రావాల్సి ఉంది. ఈ విషయాన్ని కూడా త్వరగా తేల్చాలని ఆయన పట్టుబడుతున్నట్లు సమాచారం. జగన్ ప్రభుత్వంలో కేసులు పెడతామని, జైలుకు పంపుతామని బెదిరించి ఒత్తిడి చేసి మరీ కేఎస్పీఎల్లోని 2,500 కోట్ల విలువైన వాటాలు 494 కోట్లకు, కాకినాడ సెజ్లోని 1,109 కోట్ల విలువైన వాటాల్ని 12 కోట్లకు బలవంతంగా లాక్కుని అరబిందోకు బదలాయించారని కేవీ రావు సీఐడీకి గతేడాది ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో Y Vikrant Reddy, Vijayasai Reddy, P Sarath Chandra Reddy, PKF Sridhar, Santhanam LLP, Aurobindo realty and infrastructure private limited సంస్థతో పాటు డైరెక్టర్లు తదితరుల్ని అప్పట్లో నిందితులుగా చేర్చారు. ఈడీ ఎదుట నిందితులతో పాటు ఫిర్యాదుదారుడు హాజరై వాంగ్మూలమిచ్చారు. ఈ వివాదం వైసీపీ ప్రభుత్వంలోని కీలక నేతల మెడకు చుట్టుకోవడంతో పాటు అరబిందోకు ఇబ్బందిగా మారడంతో కేవీ రావుతో రాజీకి వచ్చినట్లు తెలుస్తోంది.